అందరికీ నమస్కారము. మన నిత్యం తీసుకునే గాలి యొక్క ప్రాముఖ్యత గురించి వేమన యోగి పద్య రూపంలో ఎంత అద్భుతంగా వర్ణించారో. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన మర్మం వెరుగలేరు, ముక్కులోని గాలి ముక్కులోని గాలి ముక్తికి మరి దారయా దారయా దారయా, విశ్వదాభిరామ వినురవేమా. దీని తాత్పర్యం, గాలిలోనే పుట్టి గాలిలోనే పెరిగి గాలి యొక్క రహస్యం తెలుసుకోలేకపోతున్నారు. ఎవరైతే ఉచ్ఛ్వాస నిశ్వాసలను ఎరుకతో గమనిస్తారో అదే ముక్తికి దారి అని చెప్తున్నారు ఈ మహాయోగి.